నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకుని గత రోజు సాయంత్రం చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న వెనిగండ్ల రాము, క్రీస్తు మన కోసం చూపిన ప్రేమ మార్గాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా అనుసరించాలని కోరిన రాము. నాలుగవ రోజు 9వ వార్డుల ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే KODALI NANI, భీమేశ్వర స్వామి ఆలయంలో, జైన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వేసవి కాలం వచ్చే నోరూరించే మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తున్న మామిడి ప్రియులు, ఈ ఏడాది మామిడి దిగుమతి బాగుండడంతో వ్యాపారం లాభసాటిగా ఉంటుందని ఆశిస్తున్న వ్యాపారులు. సమస్త మానవాళి నీ పాపాల నుండి విముక్తి కలిగించేందుకు యేసుక్రీస్తు శిలువపై మరణించిన ఘటనను స్మరించుకుంటూ గత రోజు సాయంత్రం జరిగిన గుడ్ ఫ్రైడే వేడుకల్లో గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము కుటుంబ సభ్యులతో కలిసి గుడివాడలో పలు చర్చిల్లో జరిగిన క్రైస్తవ ఆరాధన మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అనంతరం గుడివాడ పట్టణ కొరవీధుల్లో పెద్ద ఎత్తున జరిగిన శిలువయాత్ర కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో పాటు ఆయన కూడా యేసును ప్రార్థిస్తూ గుడివాడ పట్టణ పురవీధుల్లో నడవడం జరిగింది. యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి అయిన జీవన విధానం ప్రజలందరికీ ఆదర్శనీయమని రాము తెలిపారు. యేసుక్రీస్తు కృపతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ నేడు ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల క్రైస్తవ ఆరాధికులు మరియు పాస్టర్లు పాల్గొనడం జరిగింది.
లోయలలో భయము అనే చీకటిలో అంధకారపు లోయలలో ఎవ్వరు లేరే, కరుణించువారే కనరారై పరిశుద్ధాత్ముని స్వరము నన్ను బలపరచనే అద్వితీయుడా నా యేసయ్యా.
పల్లవి ఒక చరణం, ఒక పల్లవి ఒక చరణం.
ఒక పల్లవి, ఒక చరణం. ప్రియులు,
దేవుడు మన కోసం, మన పాపముల కోసము 2024 సంవత్సరం కిందట దేవుడు మన కోసము తన ప్రాణాన్ని పణంగా పెట్టి, తన రక్తాన్ని కార్చి, ఆయన తిరిగి లేచి మరలా దేవుని యొక్క సువార్తను అందించాలని, సత్యమైన వాక్యాన్ని వివరించాలని, సత్యమైన మాటలు తెలిపాలని ఆయన అనుమనందు ఎంతో స్నేహశీలుడిగా ఆయన యొక్క రక్తము చేత కడగబడిన బిడ్డలము మనము. కనుక మనమందరము దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆయన మరణాన్ని ప్రచురము చేస్తూ ఒక సువార్థికులుగా, ఒక దేవుని సేవకులుగా మలుచుకుంటున్నా. యేసు కొరకే జీవిద్దాం. ప్రియులు, దైవజనులు, పంచవటి కాలంలో పరిచయం చేస్తున్న దైవజనులు ఏవేలయ్య గారు దేవుని యొక్క మాటలు అందించవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ప్రియమైన నా దేవుని జనమా, గుడివాడ ప్రజలకు ఒక శుభవార్త. ఈ దినం గుడ్ ఫ్రైడే, ఈ దినం మంచి రోజు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు సెలవిస్తున్నాడు బైబిల్లో ఈ రీతిగా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అన్నాడు. నువ్వు ఏ కార్యాల్లో నువ్వు బాధపడుతున్నావేమో ప్రియమైన సహోదరి, ఇదిగో దేవుడు సిలువలో రెండు చేతులు చాపి, ఇదిగో ప్రభువా వీరేం చేయించున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుడి అన్న ప్రేమ ఏనాడు కొదువ కాదు. నువ్వు ఏ కార్యాల్లో కట్టబడ్డావో కట్టబడిన వారిని విడిపించుటకు వచ్చిన రక్షకుడు ఈయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. నువ్వు నమ్ముట నీ వశమైతే సమస్తము సాధ్యమే. నువ్వు చేతులు చాపి, అయ్యా నన్ను కూడా స్వస్థతపరచు, నన్ను విడిపించని ఇప్పుడు.
స్తుతిగానములతో ఎదుర్కొనదా నిత్యము నిన్నే కీర్తించదా అద్వితీయుడా నా యేసయ్యా, నా ప్రాణము.
పాట పాడతారు, ఒక పాట పాడతారు.
అద్వితీయుడా నా యేసయ్యా.
నాలుగో రోజు శాసనసభ్యులు కొడాలి నాని తన ఎన్నికల ప్రచారాన్ని గుడివాడలో నిర్వహించారు. నేడు 9వ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూనే రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తే ప్రజలకు అందించే మరిన్ని సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరించడం జరిగింది.
ప్రచార కార్యక్రమం ప్రారంభించే ముందు భీమేశ్వర స్వామి ఆలయంలో మరియు జైన్ దేవాలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే KODALI NANI వార్డులో పర్యటించిన సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేలకు హారతులు పడుతూ స్వాగతం పలికారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ఇంతకు ముందు ఏ ప్రభుత్వం ప్రజలకు అందించలేదని, ఇటువంటి పరిపాలన మరొకసారి అధికారంలోకి వస్తే ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక వసతులతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు అందించవచ్చని తెలియజేశారు. ఈ పర్యటనలో భాగంగా 9వ వార్డు YCP ఇన్ఛార్జ్తో పాటు మరియు YCP పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
రాజాదిరాజాయ ప్రసన్నదాహినే సోమత్పత్యావరుణ సమీత్యా యమో రాజా ప్రవరుణా పునః జాతవేదాము జయంత్యా పునః.
డప్పులు ఆపమన్నా.
చేస్తారు, మంచి కాన్స్టిట్యూషన్ ఇస్తారు, మాకే మంచి మంచి చీరలు ఇస్తారు.
సార్ గురువుగారు అటు రండి అండి, గురువుగారు అటు రండి.
అందరికీ ఇస్తామండి.
నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ.
అన్న మీరు పక్కరండి, నాకు కనపడాలి కదా.
ఓకే, కట్టే మీరే ఎలా అడిగితే గులాబీ పువ్వు తినాలి. నమస్తే అక్కాయ్, నమస్తే చెల్లమ్మ, నమస్తే పిన్ని, నమస్తే బాబాయ్. మీ ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తు వేయాలమ్మా. వెరీ గుడ్. లోపలికి కాదమ్మా, కూర్చుంటే వద్దు అమ్మా.
మళ్ళీ వెనక్కి వచ్చే కిషోరు 4 కాదు, వస్తారు వస్తారు.
వేసవి కాలం అంటే అందరికి గుర్తుకు వచ్చేది నోరూరించే మామిడి పండ్లు. మార్కెట్లోకి మామిడి పండ్లు ఎప్పుడెప్పుడు వస్తాయా అంటూ మామిడి ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత సంవత్సరం వేసవి కాలంలో వర్షాలు రావడం వల్ల సరైన పంట చేతికి రాకపోవడంతో మామిడి దిగుమతి తగ్గుముఖం పట్టింది. దీంతో మామిడి ప్రియులు కొనుగోలు చేయాలంటే భారీ రేట్లకు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం మామిడి పూత అధికంగా ఉన్న తరుణంలో ఈ ఏడాది మంచి లాభసాటిగా మామిడి పండ్ల వ్యాపారం జరుగుతుందని వ్యాపారస్తులు సైతం భావిస్తున్నారు. మార్కెట్లోకి ఎప్పుడెప్పుడు నోరు నుంచి మామిడి పండ్లు వస్తాయా అంటూ ఎదురుచూస్తున్న మామిడి ప్రియులకు మరికొద్ది రోజుల్లోనే మంచి దిగుమతితో మామిడి పండ్లు మార్కెట్లోకి రానుండడంతో వాటిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇప్పటికే నూజివీడు లాంటి ప్రాంతాలకు చిరు వ్యాపారులు వెళ్లి మామిడి పండ్లు కొనుగోలు చేయడంతో మరో 10-15 రోజుల్లో గుడివాడ మార్కెట్లోకి మామిడి పండ్లు దిగుమతి వస్తుందని వ్యాపారులు సైతం తెలియజేస్తున్నారు. వేసవి కాలం మాత్రమే లభించే మామిడి పండ్లను తినేందుకు మామిడి ప్రియులతో పాటు ఇతరులు కూడా ఆసక్తి కనబరుస్తున్నారు. మామిడి పండ్లు నోటికి రుచికరమే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచి చేపడుతుందని ఇటు వైద్యులు సైతం చెప్పడంతో మామిడి పండ్లను కొనుగోలు చేసి వాటి రుచిని చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఆటో పెట్టడానికా? ఉండు, వస్తున్నాను, ఉండు ఒక్క నిమిషం.
వ్యాపారం ఎలా ఉంది ఈ సంవత్సరం అని చెప్పి.
గుడివాడ పట్టణంలో నెహ్రూ చౌక్ సెంటర్ నందు why not charitable trust మొదటి సంవత్సరాన్ని వార్షికోత్సవ సందర్భంగా గుడివాడలో పట్టణ ప్రజలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొడాలి నాని పాల్గొని ట్రస్ట్ సభ్యులు చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించడం జరిగింది. అనంతరం కొడాలి నాని మాట్లాడుతూ ట్రస్ట్ సభ్యులు అందరూ రోజువారీ కష్టపడి పనిచేసుకుంటూ వారికి వచ్చే దానిలో కొంత భాగం ఇలా సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు పెనుమూడి నాగేశ్వరరావు, మేనేజింగ్ ఎండి రిజ్వాన్, నవీన్ చౌదరి, నరేష్, నవీన్ సాయి, గణేష్ సాయి, తుమ్మేటి నవీన్, హుస్సేన్, మీరా తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నుంచి చేయకండి అన్న. అన్న ఒకసారి పక్కరా. అరే పక్కరా రా.
రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ అలాగే ఆసరా చేయూత పథకాల లబ్ధిదారులకు రుణమాఫీ అందించాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఆర్సిపి రెడ్డి డిమాండ్ చేశారు. గుడివాడ సిపిఎం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆర్సిపి రెడ్డి మాట్లాడుతూ ఒకేసారి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కారు, కానీ కింద మాత్రం అనేక మందికి డబ్బులు రాలేదని మహిళలు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న అమౌంట్ని త్వరగా అందేటట్టు చేయాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గతం నుంచి బటన్ నొక్కే పేరుతో అనేక మంది లబ్ధిదారులకు గత ఏడాది వచ్చింది గాని ఈ ఏడాది ఎందుకు రాలేదని ప్రశ్నిస్తే సమాధానం చెప్పే నాదుడు కూడా లేరని పరిస్థితి ఈ రోజు ఉందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ, చేయూత, భరోసా, ఆసరా ఈ పథకాలన్నిటికీ అమౌంట్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి రిలీజ్ చేయడం జరిగింది. దీని రీత్యా చాలామంది మహిళలు ఆందోళన చెందుతూ ఉన్నారు, మాకు ఇంకా అమౌంట్లు రాలేదని. కానీ ప్రభుత్వం ఏదో నిదానంగా రిలీజ్ చేస్తూ ఉంది. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా గతంలో పసుపు కుంకుమ కింద 2 విడతలు ఇచ్చి మూడో విడత డబ్బులు ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కి డబ్బులు ఇవ్వడం రీత్యా ఎవరికి వచ్చినాయో ఎవరికి రాలేదో మహిళలు గందరగోళ పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి రిలీజ్ చేసిన అమౌంట్ తక్షణం వాళ్ళకి అందేటట్టు తక్షణ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేటప్పుడు 9 పథకాలు అని చెప్పి తీసుకురావటం జరిగింది. ఆ 9 దాంట్లో మన రుణమాఫీ అనేది కూడా ఒకటి ఉంది. ఈ రుణమాఫీ అనేది 4 విడతలుగా ఇవ్వటం జరిగింది. ఈ 4 విడతలు ఇప్పుడు మన గుడివాడ పట్టణంలో వచ్చేసరికి 2500 గ్రూపులు ఉన్నాయి. దానిలో 50 గ్రూప్స్ మొత్తం డిఫాల్ట్, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా కట్టగా వాటిని డిఫాల్ట్గా చేశారు. మిగతా గ్రూపులన్నిటికీ కూడా అంటే 90% గ్రూప్స్కి వచ్చినాయి మనీ నాలుగో విడత అని అన్నారు. ఇంకా 10% రావాల్సింది ఉంది గుడివాడలో. అయితే వీటిలో కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇలా చూస్తున్నారు, దీనివల్ల ఇలా రిలీజ్ చేస్తున్నారు అనేది చెప్పడం జరుగుతుంది. దీనికి గ్రూపులకి మహిళలకి ఈ రుణమాఫీ అనేది ఇస్తాము అన్నది కరెక్ట్గా ఇవ్వాలి. దీనిలో కూడా ఎస్సీ ఎస్టీ ఇలాంటి వివక్ష అనేది చూడకోకుండా ప్రతి మహిళకు కూడా వాళ్ళు ఇస్తాను వేస్తాను అన్న దాన్ని ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే నందివాడ మండలంలో వచ్చేసరికి 700 దాకా గ్రూపులు ఉన్నాయి నందివాడ మండలం మొత్తం. అక్కడ మరి సగం 380 గ్రూపులకి రుణమాఫీ అనేది నాలుగో విడత పడడం జరిగింది. మిగతా గ్రూపులకి పడలేదని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే అక్కడ ఉన్న సమస్యల మూలన, అంటే వివో సమస్యలు కానీ పాత సీసీ సమస్య కానీ, ఎందుకంటే పాత సీసీ వాళ్ళు వివోలు కొంతమంది ఇలా మనీ ఫాల్ట్ వచ్చి ఆ గ్రూపులకి శ్రీనిధి వీటి వలన సమైక్య వీటి వలన ఫాల్ట్ వచ్చి అక్కడ కొంతమంది గ్రూపులు పడలేదని చెప్పడం ఏపీఎం గారు చెప్పడం జరిగింది. కాబట్టి అది గ్రూపు మీరు బటన్ నొక్కి వేస్తానికి అది వ్యక్తిగతంగా ఎవరి అకౌంట్లోనూ పడదు. అది గ్రూపుకు సంబంధించిన మనీ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రూపులో ఆ మనీ అనేది తొందరగా ఈ ప్రభుత్వం వచ్చేటట్లు చూడాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఎవరికో అకౌంట్లకి ఏ పర్సనల్గా కూడా వ్యక్తిగతంగా ఉండదు. గ్రూప్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకుని గత రోజు సాయంత్రం చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న వెనిగండ్ల రాము, క్రీస్తు మన కోసం చూపిన ప్రేమ మార్గాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా అనుసరించాలని కోరిన రాము. నాలుగవ రోజు 9వ వార్డుల ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే KODALI NANI, భీమేశ్వర స్వామి ఆలయంలో, జైన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వేసవి కాలం వచ్చే నోరూరించే మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తున్న మామిడి ప్రియులు, ఈ ఏడాది మామిడి దిగుమతి బాగుండడంతో వ్యాపారం లాభసాటిగా ఉంటుందని ఆశిస్తున్న వ్యాపారులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV న్యూస్లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.